వచ్చింది.
అది పెట్టేది కదా, ఇది పెద్దగా అయింది సార్. హౌస్ని వెనకాల హట్టుని
మా సీనియర్ భానుశ్రీ.
ఈమె మరి కొంచెం చూడు, మరి ఆమె నిలబెట్టాలి. ఫోన్ వచ్చేసరికి ఆడ ఉన్న కాస్త టైం పుస్తకం అంటారు. పట్టుకోమా అటెళ్ళు ఇటు ఏ సి ఓ బా.
మన సూర్యాపేట జిల్లాలో ఎంఎస్ రెడ్డి హై స్కూల్ నందు సంక్రాంతి సెలబ్రేషన్స్ ఈరోజు చేస్తున్నాము. రేపటి నుంచి సంక్రాంతి సెలవులు కాబట్టి పిల్లలు వివిధ రకాలుగా వస్త్రధారణతో మమ్మల్ని చాలా అందంగా అలరిస్తున్నారు. దీంట్లో భాగంగా మేము ఒక మంచని, గుడిసెని మరియు బావిని పల్లెటూరు వాతావరణానికి అద్దం పట్టే విధంగా, ఒక పల్లెటూరు వాతావరణం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మా స్కూల్లో సంబరాలు జరపడం జరిగింది. స్టాఫ్ ప్రిన్సిపల్ రజనీ డేవిడ్ గారు, అనుష మేడం, ఒక నిమిషం
హ్మ్. అందరి పేరు రావట్లేదా?
రావట్లేదు, గుర్తు రావట్లేదు. అందరి తల్లిదండ్రులకు మరియు మా ఉపాధ్యాయులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. వెనక్కి వచ్చింది.